Welcome to Om Shri Ganapathi channel. విజ్ఞులైన పెద్దలకు, నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కు మరియు నూతన ఔత్సాహికులకు స్వాగతం. ఈవేళ subject living style, life style. Living style అంటే సాధారణ జీవితం, Life style అంటే అసాధారణ జీవితం. ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని ఈవేళ మనం సబ్జెక్ట్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నామండి ఓం శ్రీ గణపతి ఛానల్ ద్వారా. ఫస్ట్గా Living Style, సాధారణ జీవితం, ఇది ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మన సాధారణ అలవాట్లు, వైఖరులు ప్రతిబింబించే జీవన విధానాన్ని Living Style అంటారు. నిత్యం సాగే మన జీవన శైలిలో పెరిగే కోరికలకు, ఎదిగే ఆలోచనలకు పొంతన ఉండదు. కోరికలు గుర్రాలై అదుపులేని జీవితాన్ని సాధారణ జీవితం అంటారు. దీనినే ఇంగ్లీష్లో Living Style అంటారు. దైనందిన అవసరాలకు మించిన ఖర్చులు Living Style కనిపిస్తూ ఉంటుంది. ఏమి కొనాలన్నా మధ్యతరగతి ఆలోచనలో లేని ధనానికి రాజీపడిన మనస్తత్వానికి జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. పెరిగే ఖర్చులకు లేని రాబడికి మధ్య జరిగే జీవిత పోరాటమే Living Style అంటారు. ఈ Living Style సాధారణ జీవనశైలిలో జీవితం ఎప్పటికీ ఎదుగుదల ఉండదు. జీవితం చప్పగా నిస్సారంగా ఉంటుంది. స్వార్థాలు, స్వలాభాలు మెండుగా ఉంటాయి. ఒకరు మంచిగా పైకి ఎదగాలన్నా ఎదగనివ్వని సమాజం ఈ లివింగ్ స్టైల్లో జీవన విధానంలో కనిపిస్తుంది. మారని ఆలోచనలకు మారని బ్రతుకులు ఈ Living Style అనబడే సాధారణ జీవితంలో కనిపిస్తుంది. తర్వాత క్రమము Life style, అసాధారణ జీవితము. ఈ అసాధారణ జీవితం ఎలా ఉంటుందో మనం ఎలా చర్చించుకుందాం. Life style వినూత్నమైన జీవనశైలి, ఆకర్షణమైన జీవనశైలి, వినూత్నమైన జీవనశైలి, విలాసవంతమైన విలాసవంతమైన జీవనశైలి. దీనినే Life style అంటారు. మనసు బుద్ధి ఏకకాలంలో సమ్మిళితం చేసి పెరిగే కోరికలను అదుపు చేసి పెంచుకునే సంపాదనలో నిమగ్నం చేసి కాలంలో దాగి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసి ఏకాగ్రత ఆలోచనలతో బ్రతికే సాధారణ జీవితానికి భిన్నంగా వ్యక్తిత్వ వికాసానికి సూచనగా దీర్ఘకాలిక ప్రణాళికలతో ముందు చూపు ధోరణితో సృజనాత్మకత, విరోచితమైన జీవన పోరాటం, నైతిక విలువలు, బాధ్యతలతో, జాతీయ అభ్యుదయ భావాలతో దేశం గర్వపడే రీతిగా కన్న తల్లిదండ్రుల ఆనందానికి వెలువుగా అంతర్లీనమైన శక్తి పాటవాలను తనదైన శైలిలో ఓ ప్రత్యేకమైన ఆలోచన విధానంతో జీవించే ఉన్నతమైన జీవనశైలియే Life style అంటారు. ఈ ప్రత్యేకమైన జీవనశైలిలో సంపాదించిన ధనాన్ని అదుపులో ఉంచి సమగ్రమైన ఆలోచన విధానంలో ఆ ధనాన్ని సద్వినియోగం చేస్తారు. ఆర్భాటాలు, అహంకారాలకు ఈ Life style ఉండదు. సర్వోన్నతమైన ఆలోచన విధానాలు, భావాలు ఈ విలాసవంతమైన లైఫ్ స్టైల్లో దర్శ దర్శనమిస్తాయి. ఈ Life style అంటే ఏమిటో ఓ చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. ఏదైనా మనం మంచి హోటల్కి వెళ్ళినప్పుడు మనం తీసుకునే ఆహార పదార్థాలకు సంబంధించిన మెనూ కార్డు ఉంటుంది. ఆ మెనూ కార్డు ఆధారంగానే మనకు మనం మనకు ఏమి కావాలో మనకి ఇష్టమైన ఆహార పదార్థాలను ఆర్డర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మెనూ కార్డు ఆహార పదార్థాల వివరాలు, దానికి సంబంధించిన రేట్ల వివరాలు పొందుపరిచి ఉంటాయి. ఈ ప్రత్యేకమైన జీవన విధానంలో మనం తీసుకునే ఆహార పదార్థాలకు సంబంధించిన రేట్లు చూడుకోకుండా, రేట్ల వివరాలు చూడకుండా మనకి ఇష్టమైన ఆహార పదార్థాలకు మాత్రమే మనం ఆర్డర్ చేసినప్పుడు ఆ ఆలోచన విధానాన్ని Life style అని, ప్రత్యేకమైన జీవనశైలి అని అంటారు.
సర్వసాధారణమైన Living Style నుండి వినూత్నమైన అసాధారణమైన Life style పొందాలంటే ముందుగా మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. పెరిగే కోరికలకు అదుపులో ఉంచి సమగ్రమైన కార్యాచరణలో సంపాదించే ధనాన్ని గౌరవించి పొదుపు చేయాలి. సేవా తలంపులో భగవంతుని ఆరాధనలో సంపాదించే ధనాన్ని ధర్మబద్ధంగా న్యాయ మార్గంలో ఉపయోగించాలి. వే యోచించే ప్రతి ఆలోచనలో వినూత్నమైన భాగం భావంలో యోచించే ఆలోచనలను వినూత్నమైన భావాలతో దే దేశాభిమానిగా దేశ ప్రగతిలో మీ బాధ్యతగా మీ ప్రత్యేకమైన జీవనశైలిగా ఉండాలి. జనులకు ఆదర్శప్రాయంగా ఉండాలి. విలువైన కాలానికి వేచే సమయానికి తెలుసుకునే విలువైన మాటలకు ఓం శ్రీ గణపతి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సమయాన్ని ఓం శ్రీ గణపతి ఛానల్ను వీక్షించండి. నిరంతరం సాగేటువంటి ఈ ఓం శ్రీ గణపతి ఛానల్ను ఆదరించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఆలోచనల క్రమంలో ఈ మన ఓం శ్రీ గణపతి ఛానల్ ఎప్పుడు మీ ముందు ఉంటుందండి. మన ఛానల్ను వీక్షిస్తూ ఉండండి. మీ యొక్క విలువైన సమయాన్ని మీ విలువైన కాలానికి తోడుగా విలువైన ఆలోచన క్రమాన్ని మనం పెంచుకుందాం. మన జీవిత విలువలను మార్చుకుందాం. ఒక సాధారణమైన జీవితం నుండి అసాధారణమైన జీవితంలోకి మన జీవితాన్ని పెంపొందించుకునే క్రమంలో ఈవేళ మన చక్కటి విషయాలు మనం మీ ముందు ఉంచుతున్నానండి. అందరూ చక్కగా అవగాహన చేసుకొని మీ యొక్క సాధారణ జీవితాన్ని అసాధారణంగా జీవితాన్ని మార్చుకోగలరని ప్రార్థిస్తూ స్వస్తి. విలువైన కాలానికి విలువైన ఆలోచనలతో ముందుకెళ్దాం. Please subscribe, like and share. Thank you very much.